Hello friends, welcome back to POPULA PETTE channel. ఇవాల్టి special tasty rice recipe spicy egg rice ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ రైస్ కారంగా చాలా రుచిగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ. ఈ ఎగ్ రైస్ తయారు చేసుకోవటానికి ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకొని పక్కనుంచుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లు, కొద్దిగా ఉప్పు, ఇంకా ఆయిల్ వేసుకొని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 5 ఎగ్స్ని తీసుకుంటున్నాను. సుమారుగా 300 గ్రామ్స్ రైస్కి 5 ఎగ్స్ని తీసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ ఎక్కువగా ఉంటేనే రైస్ టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీరు ఎగ్స్ని తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకున్న తర్వాత ఈ ఎగ్ బ్యాటర్కి సరిపడా కొంచెం ఉప్పు ఇంకా మిరియాల పొడి వేసుకొని ఎగ్స్ని ఇలా బాగా బీట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడయ్యాక బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ని వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బ్యాటర్ని వేసుకున్న వెంటనే కదపకుండా కొద్దిగా వేగిన తర్వాత ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మరీ చిన్న ముక్కలుగా కాకుండా కాస్త పెద్ద ముక్కలుగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరి కాస్త ఆయిల్ని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి. సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటో ముక్కలను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టమాటోని కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని టమాటోలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటోలు ఇలా బాగా వేగి మెత్తబడిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పసుపు వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, 1/4 టీ స్పూన్ మిరియాల పొడి, పెప్పర్ పౌడర్, ఇంకా 1/4 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఇంకా కారం మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడే ముందుగా వేయించి పెట్టుకున్న స్క్రాంబుల్డ్ ఎగ్ని కూడా వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడివేడి స్పైసీ ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. స్పైసీ ఫుడ్ ఇష్టపడే వాళ్లకు ఈ ఎగ్ రైస్ చాలా బాగా నచ్చుతుంది. ఈ వేడివేడి ఎగ్ రైస్ని పచ్చి ఉల్లిపాయతో నంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా ఎగ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఎగ్ రైస్ స్పైసీగా వద్దు అనుకుంటే కారాన్ని తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching. Please subscribe POPULA PETTE channel.